9 టీవీకి స్వాగతం. వార్తలు చదువుతున్నది యాదగిరి. ఏపీ టౌన్ సంస్థపై టీజీహెచ్ఆర్సీకి ఫిర్యాదు చేసిన బాధితులు. పేదల భూములు మింగేస్తున్న ఏపీ టౌన్ సంస్థపై బాధితులు, రైతులు పోరుబాట పట్టారు. యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దేవులమ్మ నాగారం, తంగడపల్లి గ్రామాల్లో ఏపీ టౌన్ ఇంటిగ్రేటెడ్ సిటీ పేరిట జరుగుతున్న అక్రమ రియల్ ఎస్టేట్ కార్యకలాపాలపై నిరసన గళం విప్పారు. ఈ మేరకు సోమవారం నాంపల్లిలోని రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ను ఆశ్రయించిన రైతులు జరిగిన అన్యాయంపైన లిఖితపూర్వకంగా ఆధారాలతో పత్రాలను హెచ్ఆర్సీ కార్యాలయంలో సమర్పించారు. తమకు న్యాయం చేయాలంటూ హెచ్ఆర్సీ చైర్మన్ షమీం అఖ్తర్కు బాధితులు మొరపెట్టుకున్నారు.
Stop. 1, 2, 3.
Start. Equitone company అనేది అన్యాయం చేసింది. చౌటుప్పల్ మండల్, తంగడపల్లి విలేజ్ వాళ్ళకి 367 ఎకరాలకే ఉంది. 1200 ఎకరాలు కబ్జా చేసి అక్కడ వెంచర్ చేయబోతుంది. వాళ్ళు మాకు అన్యాయం చేస్తారు, న్యాయం కోరాలని చెప్పి హెచ్ఆర్సీకి వచ్చినాం. మా రైతులందరం చాలా గట్టిగా పోరాడుతున్నాం. లేకపోతే రైతుల మీద కొట్టనీకి వస్తారు.
ఉండు, ఇప్పుడు చెప్పు.
లోకల్ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ ఏం రెస్పాన్స్ లేక హెచ్ఆర్సీకి వచ్చినాం.
హ్మ్.
కోరుతున్నాం, మాకు రావాలని, కబ్జా చేసిన భూమి మాకు న్యాయం కావాలని చెప్పి వచ్చినాం.
ఓకే.
ఏం వెళ్ళలేదు.
హ్మ్.
ఓన్లీ పిఎస్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
హ్మ్.
మేము తంగడపల్లి అనే గ్రామం నుంచి వచ్చామండి. మాకు అన్యాయం జరిగింది కావున వచ్చాము. అన్యాయం ఏం జరిగింది అనగా ఎపిటోన్ గ్రూప్ అనే సంస్థ వాళ్ళు మాకు అన్యాయం చేశారు. వాళ్ళకి 350 ఎకరాల పర్మిషన్ ఇస్తే వాళ్ళు 1200 ఎకరాలుగా తీసుకొని మాకు ఇవాళ అన్యాయం చేశారు. ఏమన్నా మేము వ్యతిరేకంగా వాళ్ళకి వెళ్తే వాళ్ళు దాడులు చేస్తూ వాళ్ళు చాలా బెదిరిస్తున్నారు. ప్రభుత్వాల పేర్లు చెప్పుకొని అలా ఇలా బెదిరిస్తున్నారు. మాకు న్యాయం జరగాలని మేము ఈరోజు human rights and commission office దగ్గరకు వచ్చాము. సో మాకు మా గ్రామస్తులకి, మాకు మా రైతులకు అందరికీ న్యాయం జరగాలని మేము కోరుతున్నాం.
Police station.
Respond లేదు కాబట్టి మేము ఈరోజు ఇక్కడ మా హెచ్ఆర్సీ ఆఫీస్ దగ్గరకు వచ్చాము. సో మాకు న్యాయం జరగాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాము. మా గ్రామస్తులు కూడా చాలా ఆవేదనతో ఉన్నారు, మాకు ఎప్పుడు న్యాయం జరుగుతుంది అని. సో మాకు న్యాయం జరగాలని మేము గట్టిగా పోరాడతామండి.
మీకు.